Forest range officer Karvetinagaram ఉంది. మా డిఎఫ్ఓ గారికి రాబడిన సమాచారం మేరకు పలాని dasarinatam గ్రామ సమీపంలో ఒక వైల్డ్ లైఫ్ కేసు జరుగుతుందని రాబడిన సమాచారం మేరకు నేను నా స్టాఫ్ను నిన్న సాయంకాలం 3 గంటల ప్రాంతంలో అక్కడికి పంపడమైనది. dasarinatam గ్రామం సమీపంలో పోయి ఉండగా అక్కడ ఒక pulsar బండితో మోహన్ అనే అతను నిలబడి రెండు నాటు తుపాకులు పెట్టుకొని pulsar బండి దగ్గర ఒక ముంగిస మాంసాన్ని కాల్చి కట్ చేసి దాని తల అని భాగాలు పెట్టుకొని ఉండడం అనేది పోయి రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం అనేది. ఆ తుపాకులకు లైసెన్స్ ఉండదంటే ఎటువంటి లైసెన్స్ లేదనేది. కావున వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద ఈ మోహను అయితే షికార్పాలెం గ్రామం చెందినటువంటి వ్యక్తి. ఇతను యొక్క వృత్తి ఎప్పుడు అడవిలోకి పోయి కుందేళ్లు ఇటువంటి వైల్డ్ యానిమల్స్ను చంపి సమీప గ్రామాలకు మాంసం విక్రయించే వృత్తితో గడుపుతున్నాడు. కావున అతను నిన్న సాయంకాలం 5:30కు అరెస్ట్ చేసి తీసుకురావడం.